ఇక్కడ నుండి N18 రోడ్డుకి సంబంధించిన ప్రెజెంట్ స్టేటస్ మీరు చూడొచ్చు. దూరంగా కనిపించేది వచ్చేసి అనంతవరం కొండ. ఈ రోడ్డు అనంతవరం నెక్కల్లు విలేజెస్ కి బ్యాక్ సైడ్ లో అయితే ఉంటుంది. ఎన్ సిరీస్ లోనే ఇది ఎండింగ్ లో ఉన్న రోడ్డు అనమాట. ఈ N18 road తో సీడ్ క్యాపిటల్ ఏరియా అయితే ఎండ్ అయిపోతుంది. ఈ N18 road మొత్తం 2.3 కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఉంటుంది. దీన్ని బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. ఈ రోడ్డు ఏంటంటే 50 మీటర్ల రైట్ ఆఫ్ వే అయితే నిర్మిస్తున్నారు. 2+2+2 లైన్స్ తో అయితే ఉంటుంది. మొత్తం 6 లైన్లతో ఈ రోడ్డు నిర్మాణం అయితే జరుగుతుంది. ప్రెసెంట్ ఏంటంటే ఈ రోడ్డుకు సంబంధించిన అండర్ గ్రౌండ్ యూటిలిటీస్ నిర్మాణం అయితే జరుగుతుంది. అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, అండర్ గ్రౌండ్ కి పైపులు కానీ, ఎలక్ట్రికల్ లైన్స్ కానీ వాటికి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతుంది. అలాగే మెయిన్ మధ్యలో ఉన్న రోడ్డు పోర్షన్ లో ఏంటంటే ఇంతకు ముందు సైట్ క్లియరెన్స్ అంతా చేసుకున్న తర్వాత లెవెల్ బై లెవెల్ గ్రావెల్ పోసుకుంటూ అయితే వెళ్తున్నారు. ఒక పక్క గ్రావెల్ పోసుకుంటే ఏంటంటే రోడ్డు గ్రేడర్తో మొత్తం గ్రేడింగ్ చేసుకొని రోడ్ లెవెల్తో లెవెలింగ్ అయితే చేసుకుంటున్నారు. ఒక లెవెల్ వరకు తీసుకెళ్ళిన తర్వాత రోడ్డు అంతా కంప్లీట్ చేసి దానిపైన కంకర్ చిప్స్ అన్ని వేసిన తర్వాత తార్ రోడ్డు వేస్తారు. ప్రెసెంట్ యూటిలిటీస్ వర్క్స్ అయితే కంటిన్యూస్ గా చేసుకుంటూ వెళ్తున్నారు. మొత్తం 2.3 కిలోమీటర్లు ఉన్న డిస్టెన్స్ లో ప్రతి ఒక్క చోట పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీకు కనిపించేది వచ్చేసి E8 to N18 road junction అంటారు. జంక్షన్ క్రాస్ అయ్యి అయితే వెళ్తున్నాం మనం. ఈ రోడ్డుకి ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు మొత్తం 3 కనెక్ట్ అవుతున్నాయి. E7, E8, E9. నేను ఎండింగ్ నుండి మీకు చూపిస్తున్నాను, అంటే E9 road నుండి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు E8 cross అయ్యాం కదా, దీని తర్వాత లాస్ట్లో వచ్చేసి E7 road. ఆ E7 road ఏంటంటే అనంతవరంకి దగ్గరలో అయితే ఉంటుంది. E8 road ఏంటంటే నెక్కల్లు విలేజ్కి దగ్గరలో అయితే ఉంటుంది.